హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఏపీ టెట్ అఫీషియల్ సైట్లో మాక్ టెస్ట్ పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఆ మాక్ టెస్ట్ ఎలా రాయాలి, ఎలా అటెంప్ట్ చేయాలి, ఆన్లైన్ ఎగ్జామ్స్ కాబట్టి కొత్తగా రాసే వారికి ఆ కలర్స్ అనేటివి ఏ విధంగా తెలుసుకోవాలి అనేది చాలా చాలా ఇంపార్టెంట్. వీడియో చివరి వరకు చూస్తే అక్కడ టెన్షన్ అనేది ఉండదు. సో మీరు మీ మొబైల్లో కూడా ఎగ్జామ్ అటెంప్ట్ చేయవచ్చు. మరి గూగుల్ క్రోమ్లో ఏపీ టెట్ అని అఫీషియల్ సైట్, సింప్లీ ఏపీ టెట్ అని టైప్ చేసి ఓకే చేయండి. మరి ఏపీ టెట్ అని టైప్ చేసి ఓకే చేయగానే ఇక్కడ ఫస్ట్ ఆప్షన్లో మీకు ఏపీ టెట్ 2024 అని కనిపిస్తుంది. దీనిపైన క్లిక్ చేస్తున్నా. మీ మొబైల్లో కూడా సేమ్ ప్రాసెసే. అలా క్లిక్ చేయగానే అఫీషియల్ సైట్ అనేది ఏపీకి సంబంధించినటువంటి టెట్ అఫీషియల్ సైట్ అనేది మీకు ఇక్కడ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఈ అఫీషియల్ సైట్లో మీకు ఇక్కడ చూడండి మాక్ టెస్ట్ అని ఉంది కదా, మొబైల్లో కూడా మీకు క్లియర్గా కనిపిస్తుంది. మాక్ టెస్ట్ అని ఉంది కదా, క్లిక్ here. ఇక్కడ క్లిక్ చేస్తే మీరు ఏ ఎగ్జామ్ అయితే అటెంప్ట్ చేయాలి అనుకుంటున్నారో దాన్ని చూస్ చేసుకొని మీరు ఎగ్జామ్ అయితే రాయవచ్చు. సో ఎగ్జామ్ రాసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఖచ్చితంగా ఆ జాగ్రత్తలు కూడా మీకు క్లియర్గా చెప్తా, ఫాలో అవ్వండి. సో ఎస్జిటి ప్రిపేర్ అయినటువంటి వారు మీరు ఏ సబ్జెక్ట్ అయితే ప్రిపేర్ అవుతూ ఉంటారో ఆ సబ్జెక్ట్ పైన క్లిక్ చేయాలి. ఎస్జిటి ప్రిపేర్ అయినటువంటి వారికి లాస్ట్లో ఉంది చూడండి, పేపర్ 1A SGT అని ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయాలి. మరి ఎలా అటెంప్ట్ చేయాలని చెప్పిన ముందు ఒక చిన్న విషయం ఫ్రెండ్స్. టెట్ ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైనా మన క్విక్ రివిజన్ ఎగ్జామ్స్ రాయాలి అనుకుంటే మొత్తము 15 క్విక్ రివిజన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. ముందుగా సిలబస్ ఇచ్చి మార్నింగ్ షెడ్యూల్ ఇచ్చి ఈవినింగ్ ఎగ్జామ్ కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. మన క్విక్ రివిజన్ ఎగ్జామ్స్ ఎవరైనా రాయాలి అనుకుంటే కేవలం 300 రూపీస్కి మాత్రమే ఇస్తున్నాము. స్క్రీన్ మీద కనిపించేటువంటి వాట్సాప్ నెంబర్కి 8341949272 నా వాట్సాప్ నెంబర్కి క్విక్ రివిజన్ ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ చేస్తే మీకు దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ మీకు షేర్ చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. మరి ఈ సమయంలో మీరు క్విక్ రివిజన్ ఎగ్జామ్స్ రాస్తేనే మీకు ఆ క్వశ్చన్ ప్యాటర్న్ కానివ్వండి, I mean questions ఏ విధంగా ఉంటాయి, ఏ స్టాండర్డ్లో ఉంటాయి, మీరు ఎక్కడైనా మిస్టేక్స్ చేసినా వాటిని సెర్చ్ చేసుకునేటువంటి అవకాశం మీకు ఎగ్జామ్స్ రాస్తేనే తెలుస్తుంది. కాబట్టి ఎగ్జామ్స్ రాయడం మాత్రం మిస్ చేసుకోవద్దు. 2 డేస్ అయింది బ్యాచ్ స్టార్ట్ చేసి మీకు ప్రీవియస్ 2 షెడ్యూల్స్ కూడా మీకు సెండ్ చేస్తా. ఇంకా ఆలస్యం అయితే చేయవద్దు. నా వాట్సాప్ నెంబర్కి క్విక్ రివిజన్ ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ చేస్తే సరిపోతుంది. సో మీకు ఇక్కడ డిస్ప్లే అవుతుంది. మెయిన్ ఎగ్జామ్లో మీకు ఎలా వస్తుందో మీకు తెలుసు. సిస్టమ్ నేమ్ వస్తుంది, క్యాండిడేట్ నేమ్ అనేది వస్తుంది, మీరు ఏ సబ్జెక్ట్ అటెంప్ట్ చేస్తున్నారో వస్తుంది. లాగిన్ అనేది మీకు ఎగ్జామినేషన్ సెంటర్లో ఇన్విజిలేటర్లు క్లియర్గా చెప్తారనమాట. ఇక్కడైతే ఎటువంటి అడ్మిన్ నెంబర్ కానీ పాస్కోడ్స్ కానీ ఇక్కడ ఏమీ ఉండవు. కాబట్టి సింపుల్గా మీరు ఏం చేయాలి, కింద కనిపించేటువంటి సైన్ ఇన్ పైన క్లిక్ చేయాలి. ఇక్కడ సైన్ ఇన్ పైన క్లిక్ చేస్తే మీకు ఇలా క్వశ్చన్ పేపర్ అనేది డిస్ప్లే కాకముందు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ వస్తాయి ఫ్రెండ్స్. ఆ ఇన్స్ట్రక్షన్స్ చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇన్స్ట్రక్షన్స్లో మనకు మెయిన్గా ఇక్కడ 5 కలర్స్ అనేవి మనకు క్లియర్గా కనిపిస్తున్నాయి చూడండి. 1 2 3 4 5 ఆ కలర్స్ తెలియాలి. అదేవిధంగా మీకు మౌస్ పట్టుకోవడం మాత్రము అలవాటు లేకపోతే, అంటే మౌస్ కొత్తగా పట్టుకునే వాళ్ళు అక్కడికి పోయిన తర్వాత చాలా వరకు కన్ఫ్యూజ్ ఏర్పడుతుంది. I mean confuse అంటే మీరు ఎలా మూవ్ చేయాలి అనేది కొంచెం హ్యాండ్ మూమెంట్స్ అనేది కొంచెం టైం వేస్ట్ అవుతుంది. ఆ టైం వేస్ట్ కావడం వల్ల అక్కడ ఎవ్వరు ఏమీ సపోర్ట్ చేయలేరు. కాబట్టి మీరు ఇంటర్నెట్ సెంటర్కి వెళ్ళైనా కానివ్వండి, ఒక్కసారి ఆ మొబైల్ అది I mean మౌస్ ఎలా పట్టుకోవాలనేది ఒకసారి ప్రాక్టీస్ చేస్తే వచ్చే నష్టం ఏమీ లేదు. సో మౌస్ పట్టుకోవడం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. అంటే కొత్తగా రాసేవారికి, ఆల్రెడీ కంప్యూటర్ పైన టచ్ ఉన్న వాళ్ళకైతే ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఫస్ట్ ఈ ఇన్స్ట్రక్షన్స్ చదువుకోమంటారు. ఇన్స్ట్రక్షన్స్ అన్ని చదువుకున్న తర్వాత ఇక్కడ నెక్స్ట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, ఈ నెక్స్ట్ పైన క్లిక్ చేయాలి. నెక్స్ట్ పైన క్లిక్ చేస్తే ఇలా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి కదా, ఆ ఇన్స్ట్రక్షన్స్ అన్నిటిను నేను యాక్సెప్ట్ చేస్తున్నాను, మొత్తం కండిషన్లో ఉంది అని మనం ఇక్కడ యాక్సెప్ట్ బటన్ పైన, అంటే ఇక్కడ మీకు క్లియర్గా ఇక్కడ ఒక స్క్వేర్ షేప్లో బాక్స్లా కనిపిస్తుంది కదా, మీరు మౌస్ దగ్గర అబ్జర్వ్ చేయవచ్చు. ఓకేనా? దీని మీద మీరు ఏం చేయాలి, ఓకే చేయాలి. అంటే మనము పైన ఇచ్చినటువంటి కండిషన్స్ అన్నీ నేను చదివాను, నేను అర్థం చేసుకున్నాను, మొత్తం మీద కంప్యూటర్ పర్ఫెక్ట్గా వర్క్ అవుతుంది, సో అండ్ సో అన్ని ఇన్స్ట్రక్షన్స్ నేను యాక్సెప్ట్ చేస్తున్నట్టుగా ఇక్కడ ఏమీ లేనట్టు ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ క్లిక్ చేస్తే ఏమీ ఓపెన్ కాదు. ఓకేనా? మీరు అక్కడ ఎప్పుడైతే యాక్సెప్ట్ చేస్తారో అప్పుడు మాత్రమే ఇక్కడ ఓపెన్ అవుతుంది. బట్ మెయిన్ ఎగ్జామ్లో మాత్రము టైం అయితేనే క్వశ్చన్ పేపర్ ఓపెన్ అవుతుంది. అంటే వాళ్ళు సెట్ చేసినటువంటి టైం అయితేనే, టైం కాకుండా మాత్రము అక్కడ మెయిన్ ఎగ్జామ్లో అయితే ఓపెన్ కాదు. బట్ ఇక్కడైతే మనకు ఓపెన్ అవుతుంది. So I'm ready to begin పైన క్లిక్ చేస్తే మీకు ఆటోమేటిక్గా క్వశ్చన్ పేపర్ అనేది ఓపెన్ అవుతుంది. ఇప్పుడు కలర్స్ గురించి మీకు క్లియర్గా చెప్తా, ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. ఇక్కడ చూడండి, మీరు మొత్తం ఎన్ని ఆన్సర్స్ చేశారనేది ఇక్కడ రైట్ సైడ్లో ఒక్కసారి మీరు ఈ బాక్స్ పైన కూడా అబ్జర్వ్ చేయవచ్చు. ఆన్సర్డ్ 0, not answered 1 అని వచ్చింది. అంటే ఒక క్వశ్చన్ చూశాను బట్ ఆన్సర్ చేయలేదని. Not visited ఇంకా 29 విజిట్ చేయలేదు. అంటే ఇక్కడ ఏ సబ్జెక్ట్ ఉంది అనేది కూడా మీకు ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పుడు సబ్జెక్ట్ పరంగా మనము సైకాలజీ, పెడగాజీ పరంగా మనం ఓపెన్ చేయడం అయితే జరిగింది. Child development and pedagogy. Next ఇక్కడ ఒక్కసారి కలర్స్ కూడా చూడండి, ఒక్కసారి మనం అబ్జర్వ్ చేస్తే మీకు మొబైల్లో క్లియర్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఒక్కసారి మీరు మొబైల్లో కూడా సేమ్ ప్యాటర్నే మీరు అక్కడ కూడా క్లియర్గా అబ్జర్వ్ చేయవచ్చు అనమాట. ఇన్ కేస్ అక్కడ మీకు చూపించకపోతే జూమ్లు అంటే జూమ్ ఎక్కువ ఉందా తక్కువ ఉందా అనేది కూడా సెట్ చేసుకోండి, మీకు పర్ఫెక్ట్గా సెట్ చేసి ఉంటారు. ఇక్కడ రైట్ సైడ్లో మీకు ఇవి అంటే I mean square షేప్లో ఇవి కనిపించకపోతే అక్కడ ఇన్విజిలేటర్ని అడగండి, వాళ్ళు క్లియర్గా చెప్పడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూడండి చైల్డ్ డెవలప్మెంట్, ఇక్కడ సబ్జెక్ట్స్ ఉన్నాయి చూడండి, తెలుగు, ఇక్కడ ఇంగ్లీషు, అలా సబ్జెక్ట్స్ కూడా డిస్ప్లే అవుతాయి. మీకు ఏ సబ్జెక్ట్ కావాలనుకుంటే ఏ సబ్జెక్ట్ అటెంప్ట్ చేసుకోవచ్చు. ఫస్ట్ క్వశ్చన్, బాహ్య ప్రేరణను గ్రహించడానికి వీలుగా జ్ఞానేంద్రియాల వికాసంలో జరిపే ఆన్సర్. ఇక్కడ చూడండి ఆప్షన్స్ 4 ఇచ్చాడు, కింద 4 బబుల్స్లో ఉన్నాయి చూడండి. మీరు ఏదైతే కరెక్ట్ ఆన్సర్ అనుకుంటున్నారో దానిపైన సింపుల్ ఏం చేయాలి, క్లిక్ చేయాలి. నువ్వు ఆప్షన్ 2 is correct అనుకుంటున్నావు అనుకో, సింప్లీ 2 పైన క్లిక్ చేయాలి. 2 పైన క్లిక్ చేసి నెక్స్ట్ వెంటనే సెకండ్ క్వశ్చన్కి వెళ్ళకూడదు, ఇలా డైరెక్ట్గా వెళ్ళకూడదు. మీరు అది ఆన్సర్ చేశారా చేయలేదా అనేది మీకు ఎలా తెలుస్తుంది అంటే, ఇక్కడ ఆన్సర్ చేసిన తర్వాత చూడండి, ఇప్పుడు చేసినా అక్కడ కనిపించలేదు చూడండి. ఆన్సర్ చేసిన తర్వాత పక్కాగా ఏం చేయాలి, ఇక్కడ సేవ్ అండ్ నెక్స్ట్ అని కనిపిస్తుంది కదా, దీనిపైన క్లిక్ చేయాలి. అది క్లిక్ చేస్తేనే మీరు ఆన్సర్ చేసినట్టు. ఇప్పుడు ఇక్కడ కలర్ మారింది చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కలర్ మారింది కదా, అంటే ఇక్కడ గ్రీన్ కలర్ వచ్చింది అంటే నువ్వు ఆన్సర్ చేసినట్టు. లాస్ట్న 150 బిట్స్ మీకు ఈ కలర్లో రావాలి. అదే రెడ్ కలర్ వచ్చింది అనుకోండి, క్వశ్చన్ చూసావు బట్ ఆన్సర్ చేయలేదు అని. అన్ని వైట్ కలర్లో ఉన్నాయనుకోండి, నువ్వు అసలు ఆ క్వశ్చనే చూడలేదు అని. ఇప్పుడు చూడండి, నేను థర్డ్ క్వశ్చన్కి వెళ్ళిపోయాను, అంటే సెకండ్ క్వశ్చన్ నువ్వు ఆన్సర్ చేయలేదు అని అనమాట. NPE 20 chairman person ఎవరు, చివరి ఎవరు, కస్తూరి రంగన్ అనుకోండి. Option 1 is the correct answer కాబట్టి మీరు 1 అనేది మనం ఇక్కడ చూస్ చేసుకోవాలి. చూస్ చేసుకున్న తర్వాత ఏం చేయాలి, సేవ్ అండ్ నెక్స్ట్ పైన క్లిక్ చేయాలి. చూడండి ఇక్కడ కలర్ మారింది. ఇప్పుడు మళ్ళీ నువ్వు సెకండ్ క్వశ్చన్ చేయాలి అనుకుంటున్నావు అనుకో, చేసుకోవచ్చు. మళ్ళీ సెకండ్ క్వశ్చన్ పైన క్లిక్ చేసి సృజనాత్మక ఆలోచనలకు ప్రాధాన్యతనిచ్చే అభ్యసన సిద్ధాంతం ఏంటి అని ఇచ్చాడు. ఫర్ ఎగ్జాంపుల్ పరిశీలన అనుకోండి, ఆప్షన్ 1 అనుకోండి, సింప్లీ 1 పైన క్లిక్ చేసి తర్వాత ఏం చేయాలి, సేవ్ అండ్ నెక్స్ట్ పైన క్లిక్ చేయాలి. ఇలా మీరు ఎన్ని ఆన్సర్స్ అయినా చేసేసుకోవచ్చు. అక్కడ 150 బిట్స్ కదా, 150. ఇక్కడ మాత్రం మీరు క్వశ్చన్ ఎగ్జామ్ పేపర్ అయితే క్లియర్గా అటెంప్ట్ చేయండి. నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్, ఇలా మీరు ఎన్ని ఇక్కడ ఇచ్చినటువంటి ఆర్డర్లో చెక్ చేసుకోండి. ఇన్ కేస్ మీరు మొత్తము ఒకేసారి ఇప్పుడు క్వశ్చన్ చేయలేదు, దీన్ని నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోవచ్చు. కంటిన్యూషన్లోనే అన్ని క్వశ్చన్స్ చేయాలనేమి రూల్ లేదు. మీరు ఏ క్వశ్చన్ కావాలి అనుకుంటే ఆ క్వశ్చన్ అనేది మనకు అక్కడ డిస్ప్లే అవుతుంది. మళ్ళీ మీరు ఇన్ కేస్ ఆప్షన్ మార్చుకోవాలి అనుకోండి, చాలామంది డౌట్ ఉంటుంది. ఫస్ట్ ఆప్షను ఇక్కడ నేను సెకండ్ ఆప్షన్ ఉత్తర కౌమారం అని పెట్టాను, కాదు పూర్వ బాల్య దశ కరెక్ట్ అనుకుంటున్నావు అనుకోండి, మార్చుకోవచ్చు ఫ్రెండ్స్. 1 చూస్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఖచ్చితంగా ఏం చేయాలి, సేవ్ అండ్ నెక్స్ట్ పైన క్లిక్ చేయాలి. అంటే ఏదైనా ఆప్షన్ మార్చుకున్నా కానీ మీకు ఇక్కడ ఇంకోటి ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు సిక్స్త్ క్వశ్చన్ తీసుకుంటున్నా, క్రింది వానిలో జీవ సంబంధ వైయక్తిక భేదం కానిదేంటి? నీకు రెండు డౌట్స్ ఉన్నాయి, అనువంశికతన పరిపక్వతన డౌట్ ఉంది. సో లాస్ట్లో చెక్ చేసుకోవచ్చు, ఇప్పుడే ఎందుకులే అనుకున్నావు అనుకో. సో ఇక్కడ ఆన్సర్ చేసి రివ్యూ పెట్టుకోవచ్చు, ఆన్సర్ చేయకుండా కూడా రివ్యూ పెట్టుకోవచ్చు. ఇక్కడ చూడండి, దీని mark for review and next, ఇక్కడ రివ్యూ పెట్టుకున్నా, ఇక్కడ కలర్ మారింది చూడండి, సిక్స్త్ వన్ ఇక్కడ సర్కిల్లో వచ్చింది చూడండి. అంటే నువ్వు రివ్యూ పెట్టుకున్నావు, ఆన్సర్ చేయకుండా రివ్యూ పెట్టుకున్నావు, అంటే ఆన్సర్ చేయలేదు, లాస్ట్లో ఆ కలర్ ఉంది అలా సర్కిల్లో ఉంది అంటే నువ్వు ఆన్సర్ చేయకుండా రివ్యూ పెట్టుకున్నావు కాబట్టి మీకు వెంటనే తెలుస్తుంది, అంటే ఏది ఆన్సర్ చేయలేదు, నేను రివ్యూ పెట్టుకున్నాను, డౌట్ ఉంది, నేను రివ్యూ చేసుకుంటున్నాను అని. ఫర్ ఎగ్జాంపుల్ క్రింది వానిలో అభ్యాసం లక్షణం కానిది, ఓకేనా, నిరంతర ప్రక్రియ, గతిశీలకమైనది, లక్ష్యాత్మకమైనది, సంచితమైనది, ఆప్షన్ సి కరెక్ట్ అనుకో. నువ్వు ఆప్షన్ సినా ఆప్షన్ ఏనా కొంచెం డౌట్ ఉన్నావు అనుకో, ఇప్పుడు ఆన్సర్ చేసి రివ్యూ పెట్టుకోవాలనుకున్నావు అనుకో, ఆన్సర్ పే చేశాను, రివ్యూ పెట్టుకున్నా, ఇదో రివ్యూ. ఇప్పుడు ఇక్కడ చూడండి, సిక్స్త్కి సెవెంత్కి మీ కలర్లో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ కింద ఆన్సర్ చేసినట్టు కనిపిస్తుంది, ఇక్కడ ఆన్సర్ చేయలేదు. ఫ్రెండ్స్ ఇక్కడ ఆన్సర్ చేసి కానీ నువ్వు రివ్యూ పెట్టుకుంటే లాస్ట్లో నువ్వు మర్చిపోయినా కానీ అది ఆన్సర్లుగానే కన్సిడర్ చేస్తుంది, మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఇన్ కేస్ ఇప్పుడు సిక్స్త్ వన్ మళ్ళీ మీరు ఆన్సర్ చెక్ చేసుకోవాలనుకున్నారు అనుకోండి, ఇంత రివ్యూ పెట్టుకున్నా కదా, ఓకే 2 ఫిక్స్ అని చెప్పుకున్నాం అనుకోండి, 2 ఫిక్స్, సేవ్ అండ్ నెక్స్ట్, ఇది కలర్ మార్చి చూడండి. సెవెంత్ వన్ రివ్యూ పెట్టుకున్నాం కదా, అది మార్చుకోవాలనుకుంటున్నాం, ఇప్పుడు ఇంకా ఫైనల్గా చేయాలనుకుంటున్నాము, 2 ఓకే అదే ఉంచుతున్నా, సేవ్ అండ్ నెక్స్ట్ చేస్తున్నా, ఇది కలర్ మారింది. ఇలా మీకు ఏవైనా డౌట్స్ ఉంటే రివ్యూ పెట్టుకోవచ్చు, ఆన్సర్ పెట్టకుండా రివ్యూ పెట్టుకోవచ్చు, ఆన్సర్ పెట్టి కూడా రివ్యూ పెట్టుకోవచ్చు. ఆన్సర్ పెట్టి రివ్యూ పెట్టుకుంటే మాత్రము మీరు ఒకవేళ లాస్ట్ అది మర్చిపోయి లాస్ట్ గ్రీన్ కలర్ లేక అన్ని రాలేదని భయపడాల్సిన అవసరం అయితే లేదు. అందుకే ఆన్సర్ పెట్టుకొని రివ్యూ చేయండి. లాస్ట్లో టైం ఉన్నప్పుడు ఆ రివ్యూ పెట్టుకుంటే ఏమైనా డౌట్స్ ఉన్నప్పుడు రివ్యూ పెట్టుకుంటాం కదా, అవి లాస్ట్లో మీరు చెక్ చేసుకున్నా సరిపోతుంది. ఈ విధంగా మీరు ప్రతిదీ ఆన్సర్స్ అయితే చేయవచ్చు. ఇలా మీకు నచ్చినవి ఫ్రెండ్స్, ఏ ఎగ్జామ్ ఏది రావాలి అనుకుంటే ఆ క్వశ్చన్ పేపర్ ఓపెన్ చేసి మీరు ఇక్కడ రాసుకోవచ్చు. ఇలా మీకు ప్రతి సబ్జెక్ట్ వస్తుంది. లాస్ట్లో మీరు ఒక ఆర్డర్లో చేసుకుంటూ వెళ్ళిపోండి, మీకు అన్ని సబ్జెక్ట్స్ అయితే వస్తాయి. చెప్పాను కదా ఇప్పుడు ప్రాసెస్ అంటే ఏ కలర్ రావాలి, మొత్తము గ్రీన్ కలర్లో అయితే రావాలి. రెడ్ కలర్ వచ్చిందంటే అర్థం ఏంటి? క్వశ్చన్ చూసావు, ఆన్సర్ చేయలేదు. వైట్ వచ్చిందంటే అర్థం ఏంటి? నువ్వు క్వశ్చన్ చూడలేదు అని. ఇంకా రివ్యూ పెట్టుకోవడం అంటే ఎలానో తెలిసింది కదా. ఈ విధంగా మీరు ఎగ్జామ్స్ అటెంప్ట్ చేసి లాస్ట్లో సబ్మిట్ చేయంగానే మీరు ఈ క్వశ్చన్ బేస్ చేసుకొని ఎన్ని మార్క్స్ స్కోర్ చేశారో మీకు స్పష్టంగా తెలుస్తుంది. బట్ మెయిన్ ఎగ్జామ్లో మాత్రము మీకు ఇక్కడ టైం కూడా పడుతుంది. టైం కూడా అబ్జర్వ్ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ చూడండి, మనకు మొత్తం క్వశ్చన్ పేపరు 2.5 అవర్ కదా, 60 60 30 అంటే 150 మినిట్స్ కాబట్టి 150 మినిట్స్ నుంచి వస్తుంది, రివర్స్ నుంచి వస్తుంది కాబట్టి మీరు లాస్ట్లో 144 అంటే 6 మినిట్స్ అయిందండి ఇప్పటికి. లాస్ట్లో 00 వచ్చేంత వరకు మీరు క్వశ్చన్ అయితే చేయొచ్చు. టైం అయిపోయిన తర్వాత నువ్వు ఆన్సర్ చేయకపోయినా కానీ ఇంకా దాన్ని మనం ఏమీ చేయలేము. అందుకే ఇన్ టైంలో అన్ని 150 బిట్స్ చేసే విధంగా టైం పెట్టుకోండి. ఆటోమేటిక్గా మనకు నెగిటివ్ మార్కింగ్ లేదు కాబట్టి నో ప్రాబ్లం. ఓకే ఫ్రెండ్స్, మరి wish you all the best.